ట్వంటీ సిక్స్ కంప్లైనెంట్ రాజు ఫ్యామిలీతో బెంగళూరుకి వెళ్ళి ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెంత్ సాయంకాలం బెంగళూరు నుంచి బయలుదేరి ట్వంటీ ఎయిత్ మార్నింగ్ వస్తే తన ఇంటి లింగంబాగ్ కాలనీకి వచ్చి చూసుకోక ఇంటి తాళం బ్రేక్ చేసి బ్రేక్ చేసి ఉండగా ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు దాన్ని బేస్ చేసుకొని గద్వాల్ టౌన్ బేస్లో నైంటీ ఎయిట్ క్రైమ్ నెంబర్ నైన్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ ఫోర్ ఫిఫ్టీ సెవెన్ త్రీ ఎయిటీ ఐపీసీ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు ఈ కేసులో గద్వాల్ ఇన్స్పెక్టర్ ప్రీమ్ కుమార్ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ మిస్టర్ శ్రీనివాస్ అండ్ పిసి చంద్రయ్య అండ్ పిసి ఇస్మాయిల్ బేసింగ్ ఆన్ సీసీటీవీ ఫుటేజెస్ బేస్ చేసుకుని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఇద్దరు వ్యక్తులు ఏవన్ మాచర్ల శ్రీకాంత్ ఏ టూ మహమ్మద్ రఫీ వీళ్ళిద్దరు కలిసి ముందుగా వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పిన ప్రకారం మాచర్ల శ్రీకాంత్ అనే వ్యక్తి అతని మీద దాదాపు మనకి ఏడు కేసులు ఉన్నాయి ఎమ్మింగనూరులో నాలుగు కర్నూలులో మూడు ఇప్పుడు గద్వాల్ గద్వాల్లో ఒక కేసు ఇతను ఇట్లాగే హౌస్ బర్గలరీస్ అలవాటు పడింది డిఫరెంట్ క్రైమ్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చున్నాము వీళ్ళు నంబర్ లైన్ షైన్ బై చేసుకుని వచ్చి ఈ దొంగతనం చేశారు దీంట్లో నైన్ ఐటమ్స్ పోయినాయి అని కంప్లైన్ ఇప్పగా ఫైవ్ ఐటమ్స్ రికవర్ అయినాయి అండ్ స్టిల్ ఇన్వెస్టిగేషన్ ఈస్ గోయింగ్ ఆన్ వీ విల్ ఎన్షూర్ దట్ అదర్ ఐటమ్స్ ఆర్ ఆల్సో రికవర్డ్ అండ్ ఈ కేసులో పనిచేసి ఇన్స్పెక్టర్కి సబ్ ఇన్స్పెక్టర్కి మా ఇద్దరు పీసీలకి దే హెవ్ డన్ ఎ గుడ్ వర్క్ రెండవది క్రైమ్ నెంబర్ ఎయిటీ టూ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ ఎయిటీ ఐపీసీ పదమూడు మార్చ్ పదమూడు మార్చి కంప్లైంట్ కృష్ణవర్ధన్ రెడ్డి అతను ఫంక్షన్ ఇది ఒక రూమ్లో గోల్డ్ ఆర్నమెంట్స్ ఉండగా ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ క్లాస్ టెప్ట్ జరిగింది దీంట్లో వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసు కూడా ఈ కేసులో ఇన్స్పెక్టర్ భీమ్ కుమార్ అలాగే శ్రీనివాస్ మా గదవ టౌన్ ఇస్తాయి శ్రీనివాస్ గారు పిసి చందు అండ్ పిసి ఇస్మాయిల్ ఈ కేసు కూడా బేసింగ్ ఆన్ కెమెరాస్ కెమెరాసే ట్రాక్ చేయగలరు సో సీసీటీవీ కెమెరాస్ అంత హెల్ప్ఫుల్ అవుతున్నాయి మనకి ఈ కేసులో ఇరవై పాయింట్ ఇరవై తొమ్మిది ఇరవై పాయింట్ ట్వంటీ పాయింట్ టూ నైన్ తులాస్ ఆఫ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అండ్ ఎయిటీ థౌజండ్ రూపీస్ మీకు రికవర్ రికవర్ చేసి ఈ రెండు కేసెస్ అండ్ ఇందులో పనిచేసిన మా ఇన్స్పెక్టర్కి మా ఎస్ఐ గారికి మా పీసీస్ దే హన్ కమెండబుల్ జాబ్ ఇన్ క్రాకింగ్ దీస్ టూ కేసెస్ అండ్ ఐ అప్రిషియేట్ దా థ్యాంక్ యూ ఈ కేసు ఆ రెండు కేసుల్లో ముద్దాయిని అరెస్ట్ చేసి విజయవాడ సెంటు ఐదు రికవర్ ఇంకా రికవర్ ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ కంప్లీట్ అవ్వలేదండి మిగతాకే రికవర్ చేశారు కస్టడీకి తీసుకొని వాళ్ళని ఈ ముద్దాయిని కస్టడీకి తీసుకొని దెన్ వీ విల్ ఇన్వెస్టిగేట్ అండ్ దెన్ రికవర్ ది అదర్ ఐటమ్స్ వస్తాయి